Hi everyone, welcome back to Mercy recipes. ఈరోజు డ్రై పీసెస్ టమాటో కర్రీ చూపిస్తున్నానండి. ఆ ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేసుకుందాం. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఇలా దంచుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్ అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంటే మామూలు టేస్ట్ కంటే ఇంకొంచెం టేస్ట్ యాడ్ అయ్యిద్ది. గంట సేపు నానబెట్టుకున్న డ్రై పీసెస్ వేసుకోవాలి. ఇలా నానబెట్టుకోవటం వల్ల ఈ డ్రై పీసెస్ చక్కగా ఉడికిపోతాయండి ముక్కలు. ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే అంత మంచిగా ఉంటుంది ముక్క అనేది. ఈ డ్రై పీసెస్లో ప్రోటీన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పసుపు ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మంట సిమ్లో నుంచుకొని ఈ కర్రీ చేసుకోవాలండి. అప్పుడే ముక్క సాఫ్ట్గా ఉడికిపోయిద్ది. టమాటోస్ వేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. తగినంత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ధనియా powder, 2 table spoon coconut powder. ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఒక గ్లాసు వాటర్ వేసుకుంటే కర్రీ గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుందండి, అన్నంలో కలుపుకోవటానికి కానీ రోటిలోకి తినటానికి కానీ. అందుకని ఒక గ్లాసు వాటర్ వేసాను. కావాలంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కరివేపాకు వేసుకుందాం. ఫైనల్గా కరివేపాకు వేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. Dry pieces tomato curry ready అయిందండి. ఇప్పటి వరకు నా ఛానల్ చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.